నమస్తే అండి, సాయి అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్కి మీ అందరికి స్వాగతం అండి. ముందుగా పత్తి చేనులో గడ్డి సమస్య తీవ్రంగా ఉందండి. కాబట్టి ఈ ధనుకా వాళ్ళది సకురా అండి, 150 ml 380 rupees పడిందండి నాకు. తర్వాత గోద్రేజ్ వాళ్ళది హిట్వీడ్, ఇది ఒక 1000 రూపీస్ అయిందండి. ఈ రెండు అంటే ఇది 250 ml, ఇది 150 ml ఒక ఎకరానికి డోసేజ్ ఇది. అంటే మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలండి ఇవి. మనకు ఒక 7-8 పంప్స్లో మనకు కవర్ చేయాలండి. అంతకు మించి ఇక 10 పంపులు అంతకు మించి కొట్టుకుంటామంటే మాత్రం అంత ఎఫెక్టివ్గా పనిచేయవండి ఇవి. ఇది ఒక సెలెక్టివ్ హెర్బిసైడ్ అండి, గోద్రేజ్ వాళ్ళది హిట్వీడ్. వీటితో మనకు అన్ని రకాల గడ్డి జాతులు అనేటివి మనకు సమూలంగా అరికడతాయండి. ఇవి వాటి మీద ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మెయిన్గా గడ్డి జాతికి సంబంధించిన కూర కానీ అలం కానీ ఇలాంటివన్నీ కంట్రోల్ అవుతాయండి. ఎక్సెప్ట్ తుంగ మాత్రం తుంగపై ఇవి అంత ఎఫెక్టివ్గా అయితే పనిచేయవు. కాకపోతే కొద్దిగా తుంగ పండుబారినట్టు అయ్యి వాటి గ్రోతింగ్ అనేది ఆగిపోతుందండి. ఇక తుంగ సమస్య ఉన్నోళ్ళు మెయిన్గా కూలి వాళ్ళతోనే అది తీయించుకోవాల్సిందే అండి. లేకపోతే అంతర్సేద్యం చేసుకోవడం వల్ల ఆ సమస్య నుండి మనం ఎంతో కొంత బయటపడ్డ వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ గడ్డి మందులు కూడా చాలా రకాలు ఉన్నాయండి. మనకు అదామా వాళ్ళది ఏజిల్ అయినా, ఈ గోద్రేజ్ కంపెనీలో హిట్వీడ్ మ్యాక్స్ అని కూడా ఉన్నది ఒక్కటి, అదైనా ఇవన్నీ మనకు గడ్డి మన మొక్కకు ఎటువంటి హాని కలగకుండా గడ్డిని నియంత్రించే ఈ మందులు మీకు ఏది అందుబాటులో ఉంటే, మీకు ఆ సమస్య ఉంటే ఏది అందుబాటులో ఉంటే దాన్ని మీరు స్ప్రే చేసుకోండి అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా అండి, నమస్తే.